సో చాలా అద్భుతమైన ప్రార్థన నడిపింపు మనకు ఉండొచ్చు, కానీ మనం చేసే ప్రార్థనలో ఎన్ని యుక్తమైనవి ఎన్ని యుక్తం కానివి అంటే ఒక్క మాట తేల్చి అవతలు పట్టేశాడు. అసలు అసలు యుక్తముగా ప్రార్థన చేయటం ఎలాగో మనకు తెలియదు అన్నాడు. తెలియదంటే మనం మనం ఒప్పుకుంది అదే, మనం ఒప్పుకుంది అదే. పిల్లలకి పెద్దోళ్ళు చెబుతారు, ఇది కాదులేరా నీకు తెలియదులే. నాకు తెలియదా, నాకు తెలియదా? భార్య భర్తతో అంటది, ఏమండి అది కాదండి అది మీకు తెలియదు. ఏయ్ నాకు తెలియదా? భార్యతో మా అది కాదు నీకు తెలియదులే. ఏంటి నాకు తెలీదు? నీకు తెలుసా? పెద్ద అంతా నీకే తెలిసినట్టు అంట. పిల్లలు పెద్దోళ్ళకి చెబుతారు, నాన్న అది కాదు నాన్న అది నీకు తెలియదు. ఏయ్ నాకు తెలియదు ఏందిరా, నేను ముందా మీరు ముందా? ఇది తెలియదంటే ఎవరు ఊరుకోరు. అది ఇప్పుడు వచ్చిన చిక్కు. నీకు తెలియదులే నాయన, నీకు తెలియదంటే అస్సలు సహించరే. పౌలన్న తేల్చి పడేశాడు. మనకు తెలియనివి చాలా ఉన్నాయి, తెలిసినవి తక్కువ, తెలుసుకోవాల్సినవి బహు ఎక్కువ. చాలా వరకు మనకు తెలుసు అనుకుంటున్న విషయాలు ఇంకా చాలా వరకు తెలియదు మనకి. అందులో కొన్ని సంగతులు ఈరోజు నేను మీకు అందిస్తా దేవుని చిత్తమైతే. భూమి మీద అయితే పుట్టాం, బ్రతుకుతున్నాం. యేసు ప్రభు మనల్ని దర్శించి మన మనోనేత్రాలు వెలిగించిన దాకా అసలు మనం ఎక్కడి నుంచి వచ్చామో, ఎందుకు పుట్టామో, ఎందుకు బతుకుతున్నామో, సత్య ఆడికి పోతున్నామో మనకు తెలుసా? తెలుసా? అసలు ఎలా బతకాలో తెలుసా? ఎలా బతకూడదో తెలుసా? తెలుసా? తెలియదు. ఈరోజు కాస్త కూస్త మనకేదన్నా తెలిస్తే అది ఆయన తెలియజెప్పిందే. అసలు మన సృష్టికర్త ఎవరో తెలుసా? కనపడ్డున్నల్లా డాడీ డాడీ ఓయ్ డాడీ అనుకుంటే తిరిగాం. కనపడ్డున్నల్లా స్త్రీని మమ్మీ మమ్మీ అనుకుంటే తిరిగాం. ఆ మమ్మీ ఈ మమ్మీ అని అందరూ కనపడ్డ వాళ్ళందరూ మమ్మీలే, కనపడ్డ కనపడ్డ వాళ్ళందరూ డాడీలే. మమ్మీల దగ్గరికి పోయాం, డాడీల దగ్గరికి పోయాం. చివరికి తేలింది ఏంటంటే మనం డాడీలు అన్నోళ్ళందరూ మనకి సరిపోయినటువంటి వాళ్ళు కాదు, మన డాడీలు కాదని అర్థమైపోయింది. మమ్మీలందరూ మమ్మీలు కాదని అర్థమైపోయింది. దేవుడు జోక్యం చేసుకున్నాక అసలు మన మమ్మీ ఎవరో మన డాడీ ఎవరో మనకు అర్థమైంది.
మన తండ్రి పరలోకపు తండ్రి, మన తల్లి, అన్న, స్నేహితుడు, ప్రియుడు, ప్రాణేశ్వరుడు, రక్షకుడు, నాథుడు, సమస్తము యేసయ్య. యేసయ్య పరలోకపు తండ్రి ముందు యేసయ్య మన విషయంలో తీసుకున్న ప్లేసు అమ్మ స్థానమే. అమ్మ స్థానమే. ఏదో జిలాకు పనులు చేస్తాం మనం చిన్నప్పుడు, ఖచ్చితంగా తనులు ఖాయం మనకి నాన్న చేతుల్లో. ఎవరు ఎంటర్ అవుతారు? మనం పోయి ఎవరిని పట్టుకుంటాం? కాళ్ళు పట్టుకుంటాం. ఎవరిని పట్టు ఎవరిని ప్రయత్నాలు ఆడతాం? అమ్మ అమ్మ ఇలా పొరపాటు అయిపోయింది, నాన్నకు తెలిసిందమ్మా, నన్ను తనటానికి వస్తున్నాడు. రెండు తిట్లు తిట్టుద్ది, దరిద్రుడు నా ప్రాణానికి వచ్చింది, ఇప్పుడు ఆయన మహాఉగ్రుడే వస్తాడు, నీ దెబ్బకి నేను తన్నులు తినాల్సి వచ్చిందని. ఏం చేస్తుంది మరి? ఇక క్షమాపణ కోరాం, తల్లిని దేహని అడిగాం, క్షమించేసుద్ది. ఆయన అలా అంత దూరంలో ఏడు వాడేడి పోయి దాక్కోరా దాక్కో, కాసేపు కనపడవాకు అని ఆయన మాఫీ చేసేసి, తర్వాత వచ్చిన మహోగ్రుడే వచ్చిన ఆయన్ని కూర్చోబెట్టి ఆయనకి ఏదో సపరిచర్యలు చేసి, అప్పటిదాకా అంతగా పట్టించుకొని ఆయన్ని వీడి దెబ్బకు ఆ రోజు ఆమె స్పెషల్గా కాఫీ రెడీ చేసి తీసుకొచ్చి, మామూలుగా ఏదో ఆయన వచ్చి కాసేపు కూర్చుని అది ఇది అయిన తర్వాత కాఫీ వచ్చేది. ఇప్పుడు రెడీ చేసి పెట్టింది ఆయన కోసం. కాకా బట్టలు ముందు కూల్ చేయాలా. కాసేపు ఆ మాట ఈ మాట మాట్లాడిన తర్వాత చిన్నగా బ్యాలెన్స్ చేసి ఆ కొడుకు మీద నుండి కోపం మళ్ళిస్తుంది. ఒకవేళ వీలైతే, అవకాశం ఉంటే వాడిని తప్పించే అవసరమైతే ఆ ఉగ్రత తను ఎదుర్కొంటుంది. దేవుని న్యాయ కోపము మన పాపమును బట్టి మన మీద మండుటకు బయలువెడలగా, ఆ న్యాయ కోపమును మన మీద నుండి తప్పించడానికి దేవుని న్యాయమైన కోపమును మనల్ని చాటు చేసుకొని తాను ఎదుర్కొన్నాడు. మనల్ని తప్పించడానికి దేవుని న్యాయమైన కోపమును తను అనుభవించి తను ప్రాణం పెట్టి మనల్ని తప్పించాడు. ఇది అమ్మ పని కదా. అందుకే తల్లి అయిన మరచునేమో నేను నిన్ను మరువను, చూడుము నా అరచేతులలో నిన్ను చెక్కియున్నాను. తల్లి అయిన మరచునేమో నేను నిన్ను మరువను, చూడుము నా అరచేతులలో నిన్ను చెక్కియున్నాను, నీ పాదము తొట్రిల్లనీయను నేను. నిన్ను కాపాడువాడు కునుకడు నిదురపోడు అని చెప్పి వాగ్దానం చేసిన యేసయ్యా తల్లిలా లాలించును, తండ్రిలా ప్రేమించును, తల్లిలా లాలించును, తండ్రిలా ప్రేమించును. ముదిమి వచ్చు వరకు ఎత్తుకొని ముద్దాడును, చంక పెట్టుకొని కాపాడును. యేసయ్య తల్లిలా లాలించును, తండ్రిలా ప్రేమించును, తల్లిలా లాలించును, తండ్రిలా ప్రేమించును. మన తండ్రి తల్లి సమస్తము ఆయనేనన్న సంగతి మనకు అర్థమైంది. ఎప్పుడు ఆయన జోక్యం చేసుకొని ఆయన తెలిపితే. అసలు ఎందుకు పుట్టామో, ఎందుకు బ్రతుకుతున్నామో, అసలు మన జీవితంలో ఎలాంటి పరిస్థితులు ఎందుకు వస్తున్నాయో ఆయన తెలిపితే మనకు తెలిసింది. రెండు, చచ్చి ఎక్కడికి వెళ్తున్నామో, చచ్చిన తర్వాత జీవితం ఏంటో, మృతుల స్థితి ఏమిటో, ప్రస్తుతం మనకంటే ముందు చనిపోయిన వాళ్ళందరూ ఎక్కడున్నారో, రేపు మనం పోయి ఎక్కడుంటామో, అందరం కలిసి ఫైనల్లో ఏమవుతామో ఏమీ తెలియదు మనకు. ఒకప్పుడు దేవుడు మనకు వాక్య రూపంలో తన దాసులైనటువంటి ప్రవక్తల ద్వారా పలికించిన మాటల రూపంలో తన్ను గూర్చినటువంటి ప్రత్యక్షతలు మనకు అనుగ్రహించినందున మనకు చాలా విషయాలు తెలిసినాయి, కానీ లేకపోతే ఏమీ తెలియవు. అవునా? కాబట్టి అసలు ఎందుకు పుట్టామో తెలియదు, అసలు మనల్ని ఎవరు చేశారో తెలియదు, ఎందుకు ఇలా మనుగడ సాగుతుందో తెలియదు, ఈ భయంకర ప్రపంచంలో ఈ పరిస్థితులు ఎందుకున్నాయో తెలియదు, మనుషులు ఎందుకు చచ్చిపోతున్నారో తెలియదు, చచ్చిపోయిన వాళ్ళు ఎక్కడికి వెళ్తున్నారో తెలియదు, భవిష్యత్ ఏమిటో తెలియదు, మనం పుట్టక ముందున్న గతం ఏంటో తెలియదు, చాలా తెలియదు మనకి. ఇది తెలియాల, చాలా విషయాలు మనకు తెలియవు అన్న సంగతి తెలియాల. అప్పుడే ఆయన అన్నీ తెలియజేస్తాడు మనకి. దేవునికి మహిమ కలుగును గాక. ఇక్కడ ప్రార్థన తెలియదన్న పాయింట్ దగ్గర నుంచి మొదలు పెట్టుకున్నాం.
ప్రార్థించటం యుక్తంగా మనకు తెలియదనేశాడు. నాకు ఆశ్చర్యం వేసింది ఆ మాట చదివినప్పుడు. తెలియకపోవటం ఏంటి, బోల్డని ప్రార్థనలు చేస్తే ఇప్పటికే మనం అని చేసావురా, ప్రార్థనలు చాలా చేసావు, కానీ యుక్తముగా అంటే నీ నోట నుండి పలకబడే ప్రతి మాటను దేవుడు గైకొనును అనునట్లుగా, గైకొన్నట్లుగా. ఇప్పుడు మీరు ప్రతి మాట చెబుతారు, ఇరవై మాటలు చెబుతారు నాకు, అన్నీ తీసుకుంటానా నేను? ఈ మాట ఇంపార్టెంట్, ఇది ఖచ్చితంగా తీసుకోవాలనుకున్నదే నేను తీసుకుంటా, కానీ మీరు చెప్పే మ్యా మ్యాటర్ అంతా నేను తీసుకుంటానా? మనుషుడిని నేనే తీసుకుపోతే ఆయన ఎట్ట తీసుకుంటాడు? కొన్నిసార్లు మనం మనకు మేలు అడుగుతాం, కొన్నిసార్లు మనకు తెలియకుండా మనకే మనం కీడు అడుక్కుంటాం. కొన్నిసార్లు మనం అడుక్కునే మనకి క్షేమకరమైనవి ఉంటాయి, కొన్నిసార్లు మనం అడిగే మన కొంప ముంచే ఉంటాయి. ఏం అసలు ఏం అర్థం కాదు, అసలు ఏది అడగాలో తెలియదు, ఏది అడగకూడదో తెలియదు. చాలామంది ప్రార్థన చేసి, అయ్యా అన్నని బలంగా వాడుకో ప్రభువా, ఊరూరు గ్రామం గ్రామం దేశ దేశం పట్నం పట్నం దీపు ప్రభువా అని ప్రార్థన చేసుకున్నారు. మొరపెట్టి గోజాడి గోజాడి ఇప్పుడు నేను దొరకట్లేదని తిట్టుకుంటున్నారు. ఇప్పుడు ఏం చేయాలి నేను మరి? నువ్వేం చేసావు ప్రార్థన అంటే? ఊరూరు దేశం దేశం ఆ ప్రాంతం ఈ ప్రాంతం రాష్ట్రం అంతా తిప్పు అంటే ఈయన ఇంటికాడ ఉంచొద్దనేగా అడిగావు. ఆమెను అన్నాడు. పదే పదే గోజాడు గోజాడు ఏడిసి ఏడిసి మొత్తుకొని మొత్తుకొని మొరపెట్టాం. నీ దాసుని వాడుకో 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 వాడుకో, అంతటా వాడుకో, అన్ని ప్రాంతాలు తీసుకెళ్ళి వాడుకో తీసుకెళ్ళి వాడు. అరే నువ్వే ప్రార్థన చేస్తావు, మళ్ళీ నేను చిక్కలేదని నువ్వే తిడతావు, అట్టు కుదురుతుంది? తెలీదు. కొంపతీసి ఇక నుంచి ఆ ప్రార్థన మానేశారు. ఎటు పోని ఒక ప్రభావాన్ని ఇక్కడే కూర్చోబెట్టని చేశారు మళ్ళీ. పోనీ ప్రభా నీ చిత్తం వచ్చిన రీతి నీ దాసుని అన్ని ప్రాంతాల్లో నీ దాసుడు వాడబడాలి, నీ దాసుని ద్వారా నువ్వు ఎంత చేయాలనుకున్నావు అంత పని చేయి తండ్రి అని నువ్వు ప్రార్థన చేయొచ్చు. మళ్ళీ ప్రేయర్ మార్చకండే, మళ్ళీ ఇక్కడే కూర్చోవాల్సి వచ్చింది నేను. చేయండి. యుక్తముగా ప్రార్థించుట ఎలాగో మనకు తెలియదు, కానీ దేవుడు మన బలహీనత చూసి మన యందు తన దయను చూపి పలకడానికి కూడా అవకాశము లేని మూలుగులతో ఆత్మ తానే మన పక్షమున విజ్ఞాపన చేస్తున్నాడు అనుంది. మనందరికి కూడా ఈ రాత్రి ఒక్క పాఠం దేవుడు నేర్పాలనుకున్నాడు. ఏంటి అంటే, చాలా విషయాలు నీకు తెలియవు అని నా ముందు ఒప్పుకో, తెలిసినట్టు ఓవర్ యాక్షన్ చేయవాకు, తెలియదు అని ఒప్పుకో, అప్పుడు నువ్వు మేలు పొందుతావని చెప్తున్నాడు. సింపుల్గా చెప్పాలంటే ఒక మాట.